నమస్తే, welcome to our channel. ఇప్పుడు చూసుకుంటే మనతో వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి తెలంగాణ గురించి, తెలంగాణ అభివృద్ధి గురించి, 10 ఏళ్లలో ఏం జరిగింది ఏంటనేది కూడా, అండ్ బీసీసీఎం ప్రకటన గురించి ఏం చెప్తారనేది ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
రీసెంట్గా చూసుకుంటే బీసీసీఎం ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి కూడా మనకు మన మోడీ గారు వచ్చి రెండుసార్లు సభ పెట్టడం జరుగుతుంది. తెలంగాణలో రానున్న ఎలక్షన్లో ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు, మరి మీ స్పందన ఏంటి?
ఒక ప్రైమ్ మినిస్టరు ఆల్ ఇండియా మొత్తం వరల్డ్లో ఆయనని మోడీ అంటే వరల్డ్లో అందరు ఎలా ఉందో మీకు తెలుసు. మొన్న ఎస్సీ వర్గీకరణ ఎట్లయింది, మందకృష్ణ మాదిగని కానీ ఎట్లా చేసిండు, నీ దాంట్లో నన్ను ఒక మంచిగా కలుపుకోమని చెప్పిండు మందకృష్ణ మాదిగని, అన్నాడా లేదా మోడీ? అంటే ఒక ప్రైమ్ మినిస్టర్ అబద్ధాలు ఆడతాడా? నీ దాంట్లో ఒక మనిషిగా నన్ను కలుపుకోండి, ఇంత జనంలో నన్ను కూడా కలుపుకోండి మీ దాంట్లో కుటుంబంలో అని అన్నాడా? బీసీసీ మీటింగ్కి కూడా అదే అన్నాడు కదా. ఇంకా ఇంకా ఏం చెప్తారు కేసీఆర్కి? ఇంకా బుద్ధి రాదా కేసీఆర్కి? ఇంకా నరకుడు ప్రైమ్ మినిస్టర్ని అబద్ధాలు ఆడుతున్నాడు అంటే మళ్ళీ సీఎం నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడాలి చెప్పండి, మీరే చెప్పండి దానికి. డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇదే ఉదాహరణ, ఈ బిల్డింగ్లు ఉదాహరణ. ఇవి కేసీఆర్ మన etela rajender మన సారీ కృష్ణ యాదవ్ గారు ఇచ్చిన పట్టాలతోనే ఈ బిల్డింగ్లు కట్టుకున్నారు. కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవి స్కీమ్లో కట్టిర్రు.
ఓకే
20 ఏండ్లు 25 ఏండ్ల నుంచి ఇప్పుడు వరకు ఇట్లాంటి బిల్డింగ్లు ఎక్కడ అంబర్పేటలో కట్టిర్రా?
ఓకే
ఎక్కడ ఇంకా చాలా ఉన్నాయి అంబర్పేటలో. 20 ఏండ్లు కిషన్ రెడ్డి గారు కృష్ణ యాదవ్ గారు ఉన్నప్పుడు అభివృద్ధి అంబర్పేటలో జరిగిన అభివృద్ధి. కానీ కాలేరు వెంకటేష్ వచ్చి ఒక్క రూపాయి అంబర్పేటలో ఖర్చు పెట్టింది లేదు.
ఓకే
ఇచ్చినా ఏదో కొద్దిగా ఇచ్చినా వాళ్ళ అనుచరులకి వాళ్ళ ఇంట్లోళ్ళకి వాళ్ళకే ఇచ్చిండు, కానీ ప్రజలకి అంబర్పేట ప్రజలకి ఒక్క రూపాయి ఇచ్చింది లేదు.
ఓకే ఓకేనా. చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా మరి ఏదైతే ప్రకటన చేసినారో మళ్ళీ ఎస్సీ వర్గీకరణకు ఉంది కదా, దానికి ఏమంటే ఒక ఆరోపణలు వస్తున్నాయి, మళ్ళీ ఎస్సీలను మోసం చేస్తున్నాడు మోడీ అని చెప్పేసి విధంగా ఆరోపణలు వస్తున్నాయి. మరి ఏమంటారు మరి?
ఒక ప్రైమ్ మినిస్టర్ మోసం చేస్తాడా? ప్రైమ్ మినిస్టర్ మోసం చేస్తాడు అంటే కేసీఆర్ మోసం చేస్తాడు అన్నట్టే కదా ప్రకటనలు, అంతేనా కాదా?
ఓకే ఓకే
ఒక ప్రైమ్ మినిస్టర్ నమ్మొద్దని కేసీఆర్ అంటుండు కదా, ప్రైమ్ మినిస్టర్ని నమ్మొద్దు అన్నప్పుడు కేసీఆర్ని నమ్మొద్దు, అంతే కదా, అవునా కాదా?
ఓకే ప్రజలకు ఓకే
ఇది 3 దశాబ్దాల కళ.
ఓకే
ఏది ఎస్సీ వర్గీకరణ. ఏమన్నారు ప్రైమ్ మినిస్టర్? ఒక కమిటీ వేస్తా, నీ దాంట్లో నన్ను కలుపుకో, నీ మనిషిని నేను, మీ మనిషిని ఇంతమంది లక్షల మందిలలో నేను ఒకరిని నన్ను కలుపుకో అని అన్నాడా లేదా? అంతేనా?
ఓకే,
ప్రైమ్ మినిస్టర్నే నమ్మనప్పుడు మళ్ళీ నిన్నెట్లా నమ్ముతారు ప్రజలు?
అది మాత్రం. అండ్ ఇంకోటి అన్న, ఇప్పుడు నా కంచుకోట అని అంటున్నారు కేసీఆర్, ఏదైతే గజ్వేల్ ఉందో గజ్వేల్లో etela rajender గారు పోటీ చేస్తున్నారు. మరి రానున్న ఇద్దరికి బరి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు ఆ బరిలో?
50-60 వేల ఓట్ల మెజార్టీతో etela rajender గారు గజ్వేల్లో గెలవబోతున్నారు.
ఓకే
కామారెడ్డిలో కూడా etela rajender వెంకట్రామరెడ్డి గారు గెలవబోతున్నారు. 2 సీట్లు కేసీఆర్ ఓడిపోతున్నాడు బీజేపీ పైన.
కేసీఆర్ ఓడిపోతుంది.
ఓకే
ఆయన రాజకీయ జీవితంలో రెండో ఓటమి చూస్తున్నాడు.
రెండు ఓటములు.
ఫస్ట్ ఓడిపోయాడు, ఇప్పుడు రెండో ఓటమి చూస్తున్నాడు.
ఓకే ఓకే అన్న, మరి ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ ప్రజలకు కావచ్చు, ఒక యువతకు కావచ్చు, ఏమి సందేశం ఇద్దాం అనుకుంటున్నారు మరి మీరు?
మా బీజేపీని గెలిపిస్తే 100% యువతకి ఉద్యోగాలు, ప్రతి ఒక్కటి స్కీములు, ఏదైతే కేసీఆర్ చేసే మోసానికి మేము అట్లా మోసం చేయము, మా మోడీ మోసం చేయడు. పక్కా మేము ఏదైతే యువతకి నిరుద్యోగ వృత్తి, ప్రతి మనిషికి రోడ్లు, అన్ని ప్రతి సౌకర్యాలు, నీళ్లు, నియామకాలు ఆయన అయితే తెచ్చిండో, ఆయన చేయలేదో అది మేము చేసి చూపెడతాం మా మోడీ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
ఓకే, మొత్తానికైతే
100% మేము చేసి చూపెడతాము.
ఓకేనా. తెలంగాణలో అభివృద్ధి జరగనంత వరకు ఇప్పటివరకు ఏం అభివృద్ధి జరగలేదు. ఆ అభివృద్ధి కూడా, ఆ స్కీమ్లు అన్ని కూడా ప్రతిదీ కూడా మేము తెలంగాణలో బీజేపీ సర్కార్ వస్తే ఖచ్చితంగా అన్ని అమల్లో చేస్తామని చెప్పేసి విధంగా చెప్తున్నారు.